Machilipatnam ప్రజలందరికీ నమస్కారం. మీరు దాదాపుగా ఈ రెండు రోజుల నుంచి పేర్ని కృష్ణమూర్తి గారు ఎవరెవరినైతే కనుక దాడి చేశారో, కొట్టారో, రాడ్లతో విచక్షణంగా తలకాయలు పగలు కొట్టారో అవన్నీ కూడా చూశారు. ఇవి ఇక్కడితో ముగింపు చేద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఉన్నాయి. రాజపేటలో కూడా అది వైఎస్ఆర్సీపీ టైంలోనా ఇప్పుడు అనేది నాకు తెలియదు, కానీ ఒక పాత వీడియో పంపించారు. ఎలా అంటే ఒక ఇద్దరు యువకులు ఒక కుర్రాడిని కొడతా, పేర్ని గిట్టు గురించి బ్యాడ్గా మాట్లాడతావా అని ఒక కుర్రోడిని చావబాదారు, బీర్లు సీసాలతో కొట్టారు. ఆ వీడియో నా దగ్గర ఉంది. అది కూడా బయట పెడితే యువకులందరూ బలైపోతారు. ఎందుకంటే మచిలీపట్నం ఆ వీడియో చూశాక నాకు అనిపించింది, ఏంటి ఇంత దారుణంలో పడేశాడా పేర్ని కృష్ణమూర్తి అని అనిపించింది. వాళ్ళు యువకులు చిన్నపిల్లలు, వాళ్ళు గంజాయి మత్తులో అసలు ఏ విధంగా చేశారంటే ఆ విధంగా చేశారు. నాకు అనిపించింది మచిలీపట్నం ప్రమాదంచుల్లోకి వెళ్ళిపోయిందా. ఇది ఎప్పుడు కూడా గతంలో లేదు, గతంలో ఇంత ఇదిగా లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూసుకుంటే కనుక విచ్చలవిడితనం. సబ్ జైల్లో చూసుకుంటే మొత్తం మచిలీపట్నం మొత్తం మీరు చూసుకోండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూసుకోండి, లేకపోతే అంతకు ముందు చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు గంజాయి కేసులు మచిలీపట్నంలో ఎన్ని నమోదయ్యాయి. ఒకవేళ ఇదే గంజాయి బ్యాచ్ కనుక పట్టుబడితే మీ గురించి ఎవరో ఫోన్ చేయరు. ఎందుకు చేయరు చెప్పనా? మీ నాయకులు బయటకు వస్తారని, మీ నాయకుల పేర్లు బయటకు వస్తాయని మ్యాక్సిమం చేయరు. ఏం చెప్తారంటే వాళ్ళు, మీరు సబ్ జైలుకి వెళ్ళండి, నేను చూసుకుంటాను, మీకు సిగరెట్స్ అవన్నీ కూడా నేను పంపిస్తాను, మీకు కావాల్సినవన్నీ నేను పంపిస్తాను జైలర్తో మాట్లాడి అని ఒక హామీ ఇస్తారు. కానీ అక్కడ ఏం జరగదు. తర్వాత సబ్ జైలు నుంచి వచ్చిన ఒక యువకుడు కూడా మీ గురించి బాగా చెప్పాడు. అంటే నేను ఇవన్నీ కూడా ఎందుకు రివీల్ చేస్తున్నానంటే పేర్ని కృష్ణమూర్తి గారు, మీ మీద కోపమో ద్వేషమో పగ కాదు. మీరు ఎవరైతే కనుక ఫ్రెండ్షిప్ చేశారో, అంటే ఇక్కడ కాదు నేను చెప్పేది, మీరు ఎవరైతే కనుక నాన్న నాన్న అని చెప్పని ఈ మధ్యన పోస్టులు పెడుతున్నారో అతనితో ఫ్రెండ్షిప్ చేసి అతను ఏ విధంగా అయితే కనుక ఆ ధోరణిలో ఉన్నాడో అలాగే మనం కూడా మచిలీపట్నంలో ప్రతి యువకుడిని భయపెట్టి పరిపాలిద్దాం అనుకున్నారు మీరు. చాలా తప్పు చేశారు పేర్ని కృష్ణమూర్తి గారు మీరు. అంతేకాకుండా ఈ రోజున ఈ వీడియోలు డిలీట్ చేయమని కొంతమంది నాకు ఫోన్లు చేశారు, కంటిన్యూషన్ కాల్స్, అన్న తీసే అన్న తీసే అన్న. మీ అందరు కూడా చెప్తున్నాను నేను, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి లాక్ చేస్తా వీడియోలన్నీ కూడా. కానీ లాక్ చేసే ముందు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అన్న ఏంటి పేర్ని కృష్ణమూర్తి లేదంటే కనుక కొల్లు రవీంద్ర మీద కొంచెం తక్కువ మాట్లాడుతున్నాం, పేర్ని కృష్ణమూర్తి మీద ఎక్కువ మాట్లాడుతున్నాం అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నిజంగా స్వభావమే చెప్తున్నా. ఇదే ప్రభుత్వంలో అలాగే టీడీపీ వాళ్ళు కొట్టుంటే, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే మీ పరిస్థితులు ఇంత దారుణంగా ఉండేయంటే టీడీపీ వాళ్ళయి అంటే అట్లా కొట్టిన వాళ్ళయి పేరు నాని గారు పట్టుపట్టి అవన్నీ కేసులు ఓపెన్ చేయించి దారుణంగా కొట్టించి రిమాండ్ వేసేవాడు. ఇది పక్కా. రేపొద్దున నాకైనా కూడా అలాగే చేస్తాడు, దాంట్లో తప్పేం లేదు, అసలు దాంట్లో అనుమానం కూడా ఏం లేదు. ఇప్పుడు నేను ఏమైతే కనుక ఆయన గురించి ఆరోపణలు చేస్తున్నానో ప్రతిదీ సేవ్ చేసుకుంటున్నాడు, ప్రతిదీ లాకర్లో దాచుకుంటున్నాడు, అంటే టీవీలో. రేపు ఒకవేళ పొరపాటున గవర్నమెంట్ వస్తే నాకు మ్యూజిక్ స్టార్ట్ అవుద్దని నాకు తెలుసు. కానీ నేను ఒక అడుగు ఎందుకు ముందుకేస్తున్నానంటే యువకుల కోసం. మీరందరూ ఇప్పుడు డిలీట్ చేయమని అన్న వాళ్ళందరూ కూడా నేను ఒకటి చెప్తున్నా, రవీంద్ర పిచ్చోడు కాబట్టి వదిలేసాడు. అదే ప్లేస్లో నాని గారో లేకపోతే కిట్టు గారో ఉంటే ఇప్పుడు మీ అందరి మీద అప్పుడు ఎవరైతే కనుక దాడి చేశారో వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద, మీ మీద హత్యాయత్నం కేసులు నమోదు చేస్తారు పోలీసు వాళ్ళు. ఆ కేసులన్నీ కూడా అప్పుడుతో అయిపోయింది అనుకుంటున్నారు మీరు. అప్పుడు కేసులు కట్టకపోవచ్చు, అప్పట్లో మీకు ఎమ్మెల్సీ అవ్వకుండా అక్కడ డాక్టర్లు మేనేజ్ చే వీళ్ళు వీళ్ళు చేసి ఉండొచ్చు, ఆ రోజున డాక్టర్లు కూడా వినుండొచ్చు. కానీ ప్రతి ఒక్క స్టేట్మెంట్ మీద కేసులు రీఓపెన్ చేయొచ్చు. మొన్న వల్లభనేని వంశీ గారికి కూడా అదే పని అయింది. పోలీసులు తలుచుకుంటే వాళ్ళు దోషిని శిక్షించాలంటే చట్టాన్ని ఎటైనా తిప్పుతారు వాళ్ళు, వాళ్ళకి అలా ఉంది. అంతేగాని ఆ రోజున మీరు అందరూ అనుకుంటారు హీరోయిజంగా ఉంది, పేర్ని కృష్ణమూర్తి మమ్మల్ని ఎంకరేజ్ చేశాడు, మేము కూడా రౌడీలుగా ముద్ర తెచ్చుకుందాం, మాకు వెనకాల పేర్ని కిట్టు అండగా ఉండడు అనుకుంటే చాలా పొరపాటు.
ఈ రోజున అవే కేసులు మీ మీద ఉండుంటే ఈ రోజున మిమ్మల్ని ఎవరన్నా పట్టించుకునేవాళ్ళ? వాళ్ళ కాంపౌండ్లో ఉన్న మనుషులు, నేను అంతకుముందు చెప్పా, ఎంతోమంది సీనియర్లు బయటికి వెళ్ళిపోయారు. పరింకాయల విజయ్ గారు పచ్చబొట్టు వేసుకున్న ఆయన ఆయన కూడా బయటికి వెళ్ళిపోయాడంటే మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఎలా నమ్మక ద్రోహాలు చేస్తారనేది, నమ్మించి గొంతుకొస్తారనేది. జేబులో నుంచి ఒక రూపాయి తీరు, ఒకళ్ళకి ఖర్చు పెట్టరు, పక్కనోడి జేబులో నుంచి తీసి వీళ్ళు అంటే ఒక్కొక్కళ్ళకి ఒక మనస్తత్వం ఉంటుంది. ఇప్పుడు నాకుంది, నా ఇంటికి ఎవరన్నా వస్తే కనుక నాకు ఉన్నది అమ్మైనా కానీ ఇవ్వాలనిపిస్తుంది. అది నేను చెప్పుకుంటాం కదా, తర్వాత ప్రజలు తెలుసుకుంటారు అనుకోండి, అలా చెప్పుకోకూడదు. కానీ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ స్వభావం అంతే, ఎవరిని పైకి రానివ్వరు, వాళ్ళ జేబులో రూపాయి తీరు. వా వాళ్ళ అంటే తండ్రికి ఏదైతే ఉందో కొడుకు కూడా అదే వారసత్వం వచ్చేసింది. మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తను పరామర్శించా. డైలాగ్ చెప్పాడంట, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఎక్కువ ఖర్చు అవుతుందని మళ్ళీ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేసి, నీకు ఏదన్నా కావాలంటే కనుక నన్ను హెల్ప్ అడుగు, ఫోన్ చెయ్యి, నేను డబ్బులు పంపిస్తాను అంట. నాయకుల లక్షణం అది కాదు. మీ నాన్నగారు మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఇదిగో ఈ పదివేలు ఉంచు, నీకు ఏమన్నా కావాలంటే మళ్ళీ ఫోన్ చేయని చెప్పాలి తప్ప డబ్బులు కావాలంటే ఫోన్ చేయంటే మొహమాటంతో ఎవరు ఫోన్ చేస్తారు? ఇలాంటి షో డ్రామాలన్నీ ఆపేయాలి machilipatnamలో. నేను అందుకే ఒక అడుగు ముందుకేసింది మీకు వీళ్ళ గురించి. అదేవిధంగా మీకు ఆ రోజున రౌడీజంగా ఉంది, కానీ ఈరోజు పరిస్థితులు ఏంటి? మిమ్మల్ని పట్టించుకునే నాయకుడు ఉన్నాడా? ఇప్పుడు అదే కేసులు మీ మీద నమోదై ఉంటే మీరు రోజు కోర్టులు తిరిగితే లాయర్లకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా మీకు? ఆ కేసు అయ్యేదానికి ఎంత అవుతుందో తెలుసా? అది కాకుండా ఒక రోజల్లా కోర్టులో కూర్చోవాలి. ఒకసారి ఎఫ్ఐఆర్ పడిందంటే అక్కడికి వెళ్ళి దోషిలాగా నుంచోవాలి, చేతులు కట్టుకుని దండాలు పెట్టాలి. ప్రాణం చచ్చిపోతే ఇవన్నీ చేయాలంటే. యువకులందరూ కూడా ఆలోచించండి ఒకసారి. తర్వాత ఇదే పేర్ని కృష్ణమూర్తి గారు తిరుగుతున్న వెనకాల తిరుగుతున్న యువకులు ఒక్కొక్కళ్ళకి ఎంత తప్పులు ఉన్నాయో నాకు తెలుసు. వాళ్ళు పైకి ఏదో నవ్వుతా అక్కడేదో అడ్జస్ట్ అవుతున్నారు తప్ప వాళ్ళు వాళ్ళకున్న పరిస్థితులు ఏంటంటే వచ్చి టీడీపీ జెండా పట్టుకోలేరు. పోనీ మూడో వ్యక్తి machilipatnamలో లేడు ఎంతవరకు. ఒకవేళ టీడీపీలోకి వెళ్దామన్నా అక్కడ ఆల్రెడీ క్యాడర్ ఉంది, వీళ్ళని వెళ్తే తొక్కేస్తారు, పైకి రానివ్వరు, వీళ్ళకి ఈ డౌట్స్ ఉన్నాయి. వాళ్ళకి ఉన్న ఆప్షన్ ఏంటంటే అక్కడే అదే కుటుంబంలో చచ్చినా బతికినా అక్కడ ఉండాలి. మరి వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఫెయిల్డే కదా, వాళ్ళు ఎవరికేం చేసినట్టు.
ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. యువత అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు అడగాల్సింది ఇప్పుడు మీలో ప్రతి ఒక్కళ్ళలో స్కిల్స్ ఉన్నాయి. ఆ స్కిల్స్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? ఒక క్రికెట్ గానో, ఒక వాలీబాల్, లేకపోతే కనుక ఒక టెన్నిస్ కోర్టో, లేదంటే కనుక అట్లా మీలో ఉన్న ఒక నైపుణ్యాన్ని మీరు ఏ విధంగా అయితే కనుక ప్లే గ్రౌండ్లో చూపించగలుగుతారో, మాకు పలానా కోర్టు కావాలి, మాకు స్టేడియం కావాలి అని వాటి మీద పోరాడి మీరు తెచ్చుకోవాలి తప్ప, లేదంటే కనుక ఒక ఎమ్మెల్యేల దగ్గర ఉన్నప్పుడు సబ్సిడీ లోన్స్ ఉంటాయి, కార్పొరేషన్ లోన్స్ ఉంటాయి, ఇండస్ట్రియల్ లోన్స్ ఉంటాయి. నాకు ఈ లోన్ ఇప్పించు, ఈ లోన్ ఇప్పించు, నేను పలానా కంపెనీ పెట్టుకుంటాను, లేదంటే కనుక పలానా వాహనం కొనుక్కుంటాను సబ్సిడీ మీద అని మీరు డిమాండ్ ఇచ్చేసి డిమాండ్ చేసి అవన్నీ కూడా మీరు తెచ్చుకోవాలి. అంతేగాని వెనకాల తిరిగితే, లేదంటే కనుక పేరుని కిట్టు వెనకాల తిరిగితే, లేదంటే కొల్లు రవీంద్ర గారు వెనకాల తిరిగితే, ఆ రోజున వైట్ చొక్కా వేసుకుంటే మమ్మల్ని ఏదో గుర్తిస్తారు అనుకుంటే ఎవరో పట్టించుకోరు. నేను ఇది కూడా చెప్తున్నా మీకు, పేర్ని నాని గారు మినిస్టర్గా ఉన్న టైంలో ఆయన మాట బందర్లో ఎమ్మెల్యే కాబట్టి విన్నారు. జిల్లా దాటి వెళ్తే ఎవడో పట్టించుకునేవాడు కాదు. నాకు తెలుసు ఆ విషయం. నేను చెప్తున్నా, కొడాలి నాని గారు పేరు నాని గారు కలిపి ఒక ఫైల్ చేయించుకోలేకపోయారు. ఆ విషయం వాళ్ళకే తెలుసు. ఐఏఎస్లు పక్కన పరేసేవాళ్ళు వీళ్ళ ఫైల్స్, జీవోల్లో జీవోల్లో లేని తీసుకొచ్చి అడిగేవాళ్ళు. పైకి ఏంటంటే అది ఆర్భాటం, మేము మంత్రులు, తర్వాత జగన్ గారికి ఈయన కావాలి, పేరు నాని గారు బాగుతూ ఉంటాడని, ఈయనకి వాళ్ళు కావాలి అధికారం అనే ఒక అంగు ఆర్భాటంతో పైకి చూపించారు తప్ప, ఈయన ఎమ్మెల్యే అని బందర్లో ఉన్న కాంపౌండ్లో ఉన్న వాళ్ళ కుక్క అయిన వాళ్ళ మాట ఏందేమో కానీ మిగతా జనం ఎవడు వినలా. ఇప్పుడు పేర్ని కృష్ణమూర్తి గారి ఇంట్లో మరి స్ట్రీట్ డాగ్ ఉందో లేదో తెలియదు. ఆ డాగ్ ఎందుకు వింటది మాట? ఈయన రోజు అన్నం వేస్తున్నాడు కాబట్టి. లేకపోతే అది కూడా ఉంది కదా. యువకులు మీరంతా కూడా ఆ తర్వాత రూరల్ ఏరియాలో కూడా నన్ను అడుగున్నారు కొంతమంది, నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు, మా క్రికెట్ ఆడుకుంటాక మాకు గ్రౌండ్ కావాలి, వాలీబాల్ ఆడతాకు కావాలి, ఇలా వివిధ రకాలుగా అడుగున్నారు. టౌన్లో అడుగున్నారు, ఓగిస్పేటలో అడుగున్నారు. నేను ఈ రోజున మీ అందరికీ చేయలేకపోవచ్చు, కానీ మనకంటూ ఒక రోజు వచ్చిన రోజున ముందు యువతకు ప్రాధాన్యం ఇచ్చి యువతకి ప్రతి ప్రాంగణం ఏర్పాటు చేసి క్రీడకు సంబంధించి అవసరమైతే కనుక లీజులు తీసుకుని ప్రస్తుతానికి మీ అందరికీ కోర్టు ఏర్పాటు చేసి, నెట్ ఏర్పాటు చేసి, లేదంటే మీరు ఏ క్రీడలో పాల్గొంటారో అదే క్రీడకు సంబంధించి ఆ కిట్ తీసుకొచ్చి మీకు చేసిన తర్వాతే రెండో వర్క్కి వెళ్తాను.
తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నా నేను, మీ అందరికీ తెలియని విషయాలు ఏంటంటే ఎన్నో కార్పొరేషన్ లోన్స్ ఉంటాయి, సబ్సిడీ లోన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అందిస్తాయి. మీ అందరినీ ఆర్థికంగా నిలబెట్టిన తర్వాతే పార్టీలకు అతీతంగా, అది ఏ రూపానన్నా రాని, అది ఏ రూపానన్నా రాని, అవసరమైతే ఎమ్మెల్యేనే ఉన్నాయి, లేదంటే ఏదైనా చైర్మన్నే ఉన్నాయి, లేదంటే కనుక ఏదైనా నామినేటెడ్ పోస్టే ఉన్నాయి, ఏదొచ్చినా కానీ యువతకి, machilipatnam యువతకి, నేను పుట్టిన పెట్టిన నేను పుట్టిన బందర్కి మంచి చేసిన తర్వాతే, యువతని ఆర్థికంగా బలోపేతం చేసిన తర్వాతే నా గురించి నేను ఆలోచించుకుంటాను నా గురించి నేను ఆలోచించుకుంటాను. నా బందర్లో డ్రైనేజ్ వ్యవస్థ కొన్ని కొన్ని ప్రణాళికలు చేయాల్సినవి ఉన్నాయి, machilipatnamలో కొన్ని మార్పులు తీసుకురావాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ చేసిన తర్వాతే నా గురించి ఆలోచించుకుంటా. చిన్న చిన్న ఇష్యూలు క్లియర్ చేసిన తర్వాతే నా గురించి ఆలోచించుకుంటా. యువత మీరు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అవే కేసులు అప్పట్లో మీ మీద ఫైల్ చేసి ఉంటే ఈ రోజున కేసులు ఉంటే మిమ్మల్ని పట్టించుకునే నాదుడు ఉండడు. ఆయన అంటే ఎమ్మెల్యే గారు అబ్బాయి, లక్షల లక్షలు ఉంటాయి. ఆయన మీద ఎన్ని కేసులు పెట్టినా మొన్న విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు. అదే కేసు కనుక మీ మీద ఉంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ దాటినవారు పోలీసు వాళ్ళు. తెలివిగా వ్యవహరించండి, జాగ్రత్తగా వ్యవహరించండి, ప్రతిదీ క్షుణ్ణంగా ఆలోచించండి. కేసుల జోలికి వెళ్ళొద్దు. అధికారం ఉంది కదా అని చెప్పి మిమ్మల్ని రెచ్చగొడతారు, రెచ్చిపోవద్దు. ఉదయం లేస్తే మనం ఇంటి ముందు అన్నా బాబాయ్ అని చెప్పి చూసుకోవాలి. రిలేషన్లు పోగొట్టుకోమాకండి, బంధుత్వాలు పోగొట్టుకోమాకండి. వీళ్ళు రెచ్చగొట్టే మనుషులు ఉంటానే ఉంటారు, కానీ మీరు ఆ ట్రాప్లోకి మాత్రం వెళ్ళొద్దు. దయచేసి ఒక్కసారి క్షుణ్ణంగా ఆలోచించి, తల్లిదండ్రుల గురించి ఆలోచించి, ఇంట్లో భార్యాబిడ్డల గురించి ఆలోచించి, కుటుంబం గురించి ఆలోచించి బ్రతకండి. ఆర్థికంగా ఎలా లెగాలనేది చూడండి. నా సలహాలు కావాలంటే తీసుకోండి. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే పార్టీలకు అతీతంగా నేను చేసి పెడతాను, రండి. నాకు ఆ పార్టీ ఈ పార్టీ లేదు, నేను ఎవరిని చంపుతానన్నో రప్ప రప్ప అనే డైలాగులు వాడను. నాకు ఏ పార్టీ కార్యకర్త అయినా, ఎందుకంటే నేను ఏ స్టేజ్ నుంచి వచ్చినా మీ అందరికీ తెలుసు. ఏ పార్టీ కార్యకర్త అయినా కానీ కార్యకర్తే ఏ స్టేజ్లో నుంచి వచ్చున్నారో నాకు తెలుసు. ప్రతి ఒక్కళ్ళ జేబుల్లో డబ్బులు లేవని నాకు తెలుసు. వేరే వేరే పార్టీ జెండా పట్టుకోలేక, వేరే పార్టీలోకి పోలేక ఎవరికి వాళ్ళు వాళ్ళ అమ్మ మగ్గిపోతున్నారని తెలుసు. మనకు వచ్చే ఒక అవకాశం వచ్చిన రోజున, దేవుడు అవకాశం ఇచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరిని ఆర్థికంగా బలోపేతం చేస్తానని మీ అందరికి మాటిస్తున్నాను. Thank you.